హాయ్ అండి, ఈరోజు నేను ఆకాకరకాయ కూర చేస్తున్నానండి. ఆకాకరకాయలు కోసి పక్కన పెట్టాను. ఈ గింజలతో వండుకుంటేనే బాగుంటాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే జీడిపప్పు. జీడిపప్పుతో వండుతున్నాను. ప్రాసెస్కి వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసానండి, వేడవుతుంది. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు కొంచెం కొత్తి కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి బాగానే. ఇప్పుడు వేసేసుకుందాము ఆకాకరకాయల ముక్కలు. ముక్కలన్నీ వేస్తాను కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము, మగ్గబెట్టేసుకుందాం ఉప్పు వేసుకొని. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్. ఈ కాయలు మా చిన్నప్పుడే బోల్డ్ రేట్ అండి, కాస్ట్లీ ఇది. మా అమ్మగారు రాజమండ్రి నుంచి తీసుకొచ్చేవారు, రాజమండ్రి తీసుకొచ్చి వండేవారు మాకు. మూత పెట్టేసుకుందాము. బాగా మగ్గినాయండి. ఇంకాసేపు ఇంకొక ఐదు నిమిషాలు మగ్గాలి ఇవి. పసుపు వేయటం మర్చిపోయానండి ముందు. పసుపు ఒక అర స్పూన్ పసుపు, అలాగే కారం సరిపడా ఓ రెండు స్పూన్లు. కారం పసుపు అన్నీ వేస్తాను కదండి. ఇప్పుడు ఆయిల్లోనే మగ్గించేసుకుందాం. అలాగే ఇంకో పది నిమిషాలు మగ్గించేసుకుందాము. మగ్గుతుంది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసేసుకుందాము. ఈ కూర ఎలా ఉట్టిగానే కాదండి, పచ్చిరొయ్యల్లో, మటన్లో, చికెన్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మా అమ్మ అలాగే వండేది, మటన్లో ఎక్కువ వేసేది. ఇది చాలా ఇష్టమైన కూర అండి నాకైతేని. జీడిపప్పు వేసుకుందామండి. ఇంకొక ఐదు నిమిషాలు దింపుదాం అనగానే కూర అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుందాం పైన. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ఆకాకరకాయ జీడిపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.